ఏమండి అధ్యక్షులు వారు, రచ్చబండ అధ్యక్షులు వారు, మరి నిన్న మీరు లేరు.
చెప్పండి.
మరి ఇవాళ అవును, నిన్న కొంతమందికి మన ఆహ్వాన పత్రికలు కొంతమంది పంచారు. ఇవాళ ప్రోగ్రాం ఏంటో మీరు చెబితే.
వాళ్ళ పొద్దున్నే వాకింగ్కి వెళ్ళి వచ్చాము. వాకింగ్ వెళ్ళి విజయమోహన్ రావు గారు వచ్చారంట. అక్కడ కొద్ది వాడివిడిగా ఉంది వ్యవహారం. మరి ఇవాళ ఊళ్ళో నిన్న ఎటు పంచారో తెలిస్తే అది ఇవాళ ఏది ఆ పాంప్లెంట్స్ ఇటు పక్కకి వెళ్ళాలి ఏందనేది చర్చించుకుందాము. మరి ఇంకేం సంగతి ఇంకా?
ఏది మన డిబిఎన్ గారు కూడా కనపడలేదు.
అంతగా
అంటే నాకు వచ్చి వెళ్ళారులే, వారి పనిలో వారు ఉన్నారులే గట్టిగా.
ఏంది విషయం దీవెన గారి విషయం?
మరి రేపు 19వ తారీఖు ప్రమాణ స్వీకారం పెట్టారు. మరి మన రచ్చబండ తరఫున నెంబర్ 1గా అందరం తిరిగి మనం గత్తర గత్తర చేసి ఇదిగా ఉండాలి.
మరి కిరణ్ గారు దానికి ఏం చేద్దామండి కిరణ్ గారు?
ఏమైందండి, అందరం తలా వచ్చి చేస్తే ప్రోగ్రామ్స్ అన్ని అయ్యే అయిపోతాయండి.
సరే,
ఇప్పుడు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తుంటారు.
అవును
మరి వాళ్ళందరూ రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళకి మంచి చెడు చూడాలి. ఊళ్ళో ఉన్న ప్రముఖులందరూ వస్తారు, ఆడవాళ్ళు లేడీస్ వస్తున్నారు, వీళ్ళందరికీ ఏర్పాట్లు చూడాలి. అందరూ యాక్టివ్గా పనిచేయాలి. యాక్టివ్గా పనిచేస్తే భావనారాయణ గారికి, భావనారాయణ గారితో పాటు ఉన్న మన రచ్చబండ ఫ్రెండ్స్ అందరికి కూడా మంచి మంచి పేరు వస్తుంది.
మంచి మంచి
అవును,
అది అందువల్ల ఏంటంటే ఈ ప్రోగ్రాం అంతా బాగా జరిగేటట్టు చేయాలి. భావనారాయణ గారేమో అనుకోకుండా అర్జెంట్ పని పడి ఒకటి వెళ్ళారు. ఆయన ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ప్రెసిడెంట్ అయ్యాకి అనౌన్స్ అయిన కాడి నుంచి బాగా బిజీ బిజీగా ఉంటున్నారు. ఎందుకంటే ఆయన నిమిషం తీరుకుంటల్లా వచ్చే ఫోన్లు చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు అంతా ఓ విపరీతమైన హడావుడిగా ఉంటున్నాడు ఆయన ఇప్పుడే. రేపు పొద్దున పదవి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మరి ఎంత బిజీగా ఉంటాడో ఏంటో, అసలు మనకు దొరుకుతాడో దొరకడో కూడా ఉన్నంత హడావుడిగా ఉంటున్నాడు భావనారాయణ గారు. అందువల్ల ఏంటంటే మన అందరం కూడా పని చేయకపోతే ఆయన ఒక్కడే చేయలేడు, కష్టం. మనందరం తలా ఓ చేసి ఈ కార్యక్రమాన్ని బాగా దిగ్విజయంగా చేసుకుంటే బాగుంటది.
దిగ్విజయంగా జరగాలి అది. అవునవును,
అందుకని ఏంటంటే అందరూ కూడా అలర్ట్ గా ఉండి మన రచ్చబండ మిత్రులు అందరినీ కలుపుకొని అందరికి ఇన్ఫార్మ్ చేయాలి. ప్రెసిడెంట్ గారు, వాసు గారు
ఇది సక్సెస్ చేయాలి. నెక్స్ట్ 26వ తారీఖు కార్తీక సమారాధన, అది సక్సెస్ చేయాలి. మరి మన అందరం బాగా కష్టపడాలి.
చేద్దామండి. అందరం తలా ఓ చేసి అన్ని అయిపోతాయండి.
కరెక్టే, చేద్దాము.
మరి మన నాయకుడు మన గోపాలకృష్ణ గారు దీనికి వివరణ ఇవ్వాలని అనుకుంటున్నాను.
నమస్తే, నేను మీ అవార్డు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మనం ఇప్పుడు రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ వద్ద ఉన్నాం. వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా వైవిధ్యంగా ఉంటది. ఈ రోజు అలా దేవస్థానానికి వెళ్ళి వస్తుంటే ఇక్కడ మిత్రులు కలిశారు. వీరు మా వాకర్స్ అసోసియేషన్ లో కూడా క్రియాశీలకంగా ఉన్నారు. ఇప్పుడే వాళ్ళ మాటలను బట్టి వింటుంటే దేవతి భావనారాయణ గారు అండి, రచ్చబండ వ్యవస్థాపక అధ్యక్షులు. వారు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులయ్యారంటండి. ఈ దీంతో మన వ్యవస్థాపక అధ్యక్షుడు భావనారాయణ గారు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకం పొందడం అంటే రచ్చబండ సర్కిల్కే గర్వకారణం అని వాళ్ళు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఆహ్వాన పత్రికలు అవన్నీ పంచే పనుల్లో ఉన్నారు. అయితే ప్రతిరోజు ఉదయం ఇక్కడ గుమికూడటం అనేది సర్వసాధారణం. ఆ క్రమంలో వచ్చారు. అయితే భవనారాయణ గారు కొద్దిసేపటి క్రితం వెళ్ళారంట. సరే, వారిని మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు అసలు ఈ దేవత భవనారాయణ గారు చేపట్టబోయే పదవి కానీ, అసలు ఆ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఏం చేస్తుందనే విషయాలు మన మంగళగిరి ఆర్యవైశ్య ప్రముఖులు, అలాగే రచ్చబండ సర్కిల్ మిత్రుడు మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠ గారు ఉన్నారు. వారైతే బాగా చక్కగా అన్ని కూడా వివరాలు తెలిసిన వ్యక్తి. ఇప్పుడు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠ గారు. ఏంటి సార్, ఈ భవనారాయణ గారికి ఏదో పదవి వచ్చిందని ఏదో అంతా ఉత్సాహంగా ఉన్నారు.
నమస్కారం అండి.
ఆ వివరాలు ఏమన్నా తెలియజేస్తారా మా వీక్షకుల కోసం?
తప్పనిసరిగా.
కాస్త చెప్పండి సార్.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ 2001లో ఆవిర్భావం చెందింది తిరుపతి పుణ్యక్షేత్ర పట్టణంలో. మరి అప్పటి నుంచి గ్లోబల్ అధ్యక్షులుగా 2011 నుంచి టంగుటూరి రామకృష్ణ గారు ఫ్రమ్ చెన్నై వారు అధ్యక్షులుగా ఉండి వివిధ దేశాల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్యుల్ని ఏకత్రాటిపైకి తీసుకురావాలనే ఒక సత్సంకల్పంతో ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పటి వరకు పనిచేసిన వాళ్ళు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు దేవతి భగవన్నారాయణ గారు మంగళగిరి క్షేత్రవాసులు, వారు నియామకం రామకృష్ణ గారి దగ్గర తీసుకొచ్చుకున్నారు. దరిమిళ ఈ నెల అక్టోబర్ 19 ఆదివారం సీకే కన్వెన్షన్లో విశేషంగా ఎంతో మందికి నియామకాలు ఇచ్చి వారందరి చేత తనతో పాటు ప్రమాణ స్వీకార మహోత్సవాలు ఏర్పాటు చేశారు. అట్లాగే మహిళా విభాగం అనేది కూడా అత్యంత ఉత్సాహంగా చురుకుగా పనిచేస్తుంది. దాన్ని కూడా ఆ కమిటీని కూడా రూపొందించారు. ఆ కమిటీ, మహిళా కమిటీ కూడా ప్రమాణ స్వీకార మహోత్సవాలకు ఏర్పాట్లు ఘనముగా జరుగుతున్నాయి. ఈ ప్రమాణ స్వీకార అనంతరం చేసే యాక్టివిటీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే విశేషంగా ఒకటేనండి, ఆర్యవైశ్యులు గొడుగు, ఆ గొడుగు కింద పనిచేయాలి, సేవ చేయాలి, సమాజ హితం కోరాలి. మరి పలు సందర్భాల్లో సేవలు చేసే లక్షణాలున్న అనాదిగా వస్తున్నటువంటి ఈ ప్రక్రియలో భాగంగానే యాక్టివేట్ చేయటానికి మరి ఈ సంస్థ ఉపకరిస్తుందని, అట్లాగే పలు సేవా కార్యక్రమాలు చేయాలనే సదుద్దేశంతోనే కాక ఆర్యవైశ్యుల్లో ఏమైనా ఈ సభ్యత్వం ఉన్నవారికి ఆరోగ్యరీత్యా ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఆయా హాస్పిటల్స్లో కొంత వెసులుబాటు సౌకర్యం కాంట్రాక్టు MOUలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అట్లాగే వివిధ వ్యాపారాలకు సంబంధించిన వ్యవస్థ కూడాను దేశ విదేశాల్లో చేస్తున్నటువంటి వ్యాపారాల్లో కొంత కోఆర్డినేషన్కి ఇది ఒక వేదికగా పనికొస్తుందని చెప్పి శ్రీ రామకృష్ణ గారు గతంలో చెప్పి ఉన్నారు. అదే తరహాలో వారి స్పీచ్ కూడా రేపు వారు ప్రమాణ స్వీకారానికి విచ్చేస్తున్నారు. అట్లాగే టీజీ వెంకటేష్ గారు రాజ్యసభ మాజీ సభ్యులు, అట్లాగే వారి కుమారులైనటువంటి టీజీ భరత్ గారు మరి వారు రాష్ట్ర క్యాబినెట్ మినిస్టర్గా రాష్ట్రానికి సేవలు అందిస్తున్నారు గవర్నమెంట్ సైడ్ నుంచి. అట్లాగే దేవకి వెంకటేశ్వర్లు గారు శ్రీశైలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నూతనంగా పదవీ ప్రమాణం చేశారు. అలాగే పలువురు ప్రముఖులు, అలాగే శాసనసభ్యులుగా ఉన్నటువంటి శ్రీరామ్ తాతయ్య గారు, అలాగే ఇల్లూరి లక్ష్మయ్య గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులుగా సేవలు అందిస్తున్న చిన్ని రామ సత్యనారాయణ గారు, మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి రజనీ గారు, అట్లాగే ఆవోపా రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు గారు, అలాగే మహిళా విభాగం ఆవోపాకు సంబంధించి నిర్మలా గారు, అలాగే మరి వివిధ రంగాల్లో ఉన్నటువంటి కొంతమంది వ్యాపారవేత్తలను కూడా ఆహ్వానించుకోవడం జరిగింది. దీంట్లో సభ్యత్వం లేని వారికి సభ్యత్వం కూడా అక్కడ ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి సభ్యత్వం స్వీకరించమని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఏర్పాట్లన్నీ కూడాను మరి భగవన్నారాయణ గారి టీం పనిచేస్తుంది అన్నది ఒకటైతే, మన రచ్చబండ ఫ్రెండ్స్ టీము విశేషంగా వారికి వెన్ను దన్నుగా ఉండి కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్ళటానికి ఉరివిళ్ళూరుతూ ఉత్సాహంగా పనిచేస్తూ మంచి మంగళగిరి క్షేత్రానికి మంచి పేరు తెచ్చుకోవటానికి ఆ రకమైన బాటలో నడుస్తున్నారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. శుభం భూయాత్.
సురేష్ గారు, ఏంటి శ్రేష్ఠ గారు ఏంటి అసలు ఈ మహాసభ గురించి విపరీతమైన వేరే లెవెల్లో మనకి వివరించారు.
ఏమండి?
ఏంటి అసలు ఈ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకి ఇంతటి ఘన చరిత్ర ఉందని చెప్పి మనకు కూడా ఇప్పటిదాకా తెలియదండి.
సంతోషం. గత ఒక 30 సంవత్సరాల నుంచి కూడా నాకు తెలిసి మన మంగళగిరి శ్రీ మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి అనేటువంటి పిలువబడేటువంటి వ్యక్తి ఆర్యవైశ్య యువజన సంఘం నుంచి కూడా మంగళగిరి పట్టణంలో ప్రారంభమై అంచెలంచెలుగా వెదుగుతూ ఒక గొప్ప స్థాయికి చేరుకొని రాష్ట్ర భవిష్యత్తులో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా కలిసి వారి యొక్క సూచనల మేరకు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ జయముతోనూ దిగ్విజయంతోనూ కూడా ఆయన కార్యక్రమాల్ని చక్కగా నిర్వర్తించారు. అలాగే దేవతి భగవన్నారాయణ గారు గత 20 సంవత్సరాల క్రితమే వాసవి కబుల్స్ క్లబ్ అనే ఒక సంస్థను నిర్మించి మంగళగిరిలో అది విజయవాడ సంస్థలో ఉన్నటువంటి కార్యక్రమంలో ఉన్నటువంటి దాన్ని మంగళగిరి విభాగంలో కలిపి ఒక కీర్తి ప్రతిష్టలు సంపాదించారు. ఆనాడే ఆయనకి ఒక ఉన్నత పదవి ఆ యొక్క ఉన్నటువంటి గవర్నమెంట్ ఇవ్వాలని చెప్పి మేము ఎంతో మనస్ఫూర్తిగా అడిగాం. అయినప్పటికీ కూడా అప్పుడున్నటువంటి సమయంలో ఆర్యవైశ్యుల సహకారం విజయవాడ క్లబ్ ఉండటం వలన గుంటూరు జిల్లా విభాగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమందికి తెలియకపోవడం వలన అప్పుడు రాలేకపోయింది. ఎదుగుతున్నటువంటి వాళ్ళకి ఒక చేయూతను గనక మనం అందించగలిగితే విద్య, వైద్య, ఆరోగ్య, భగవత, యోగా ఈ తత్వాలన్నీ కూడా ప్రతి మనిషిలోనూ కూడా కలిగి ఉంటాయి. ఇప్పుడు మన యొక్క దేవతి భగవన్నారాయణ గారికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులుగా నియమితవటం, అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగంలో గాదంశెట్టి సుజాత గారికి పదవి రావటం చాలా ఆనందదాయకం.
మా రచ్చబండ వ్యవస్థాపకుడైన దేవత భవనారాయణకి ఈ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభకు మన స్టేట్ ప్రెసిడెంట్ గా వచ్చినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం.
భవనారాయణ గారికి రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైన శుభ సందర్భంలో వారి ప్రమాణ స్వీకారానికి మా శుభాకాంక్షలు రచ్చబండ తరపున.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ విభాగానికి దేవతి భగవన్నారాయణ గారిని అధ్యక్షుడిగా నియమించడం చాలా మాకు సంతోషకరమైన విషయం అండి. మా రచ్చబండ ఫ్రెండ్స్ తరఫున ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నామండి.
ఆర్యవైశ్య సంస్థల్లో ఉన్న సంస్థల్లో చాలా ముఖ్యమైన సంస్థ అయినటువంటి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ సంస్థకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నార్త్ విభాగానికి మన మంగళగిరి క్షేత్రానికి చెందినటువంటి దేవతి భగవన్నారాయణ గారిని అధ్యక్షులుగా ఎంచుకోవటం నిజంగా మన మంగళగిరి క్షేత్ర ప్రజలందరికీ కూడా ఎంతో ఆనందం, గర్వకారణం అండి. నాకు ముఖ్యంగా చాలా ఆనందంగా అనిపించింది ఆ పదవిని ఆయన అలంకరించటం. ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ వారి టెన్యూర్లో వారు ఏమైతే అనుకుంటున్నారో వైశ్యులందరూ కూడా ఏకత్రాటిపైకి నడిపించాలని, అట్లాగే సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ధార్మిక కార్యక్రమాలు ఎన్నో చేయాలని అనుకుంటున్నటువంటి వాళ్ళ ఆలోచన సక్రమంగా జరగాలని, ఆ విధంగా స్వామివారు వారికి అన్ని రకాల కూడా సహాయములు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ వారు వారి కుటుంబం ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
మా మిత్రులైన దేవత భగవన్నారాయణ గారికి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభలో ఆంధ్రప్రదేశ్ విభాగానికి అధ్యక్ష పదవికి వచ్చిన శుభ సందర్భమున ఆయనకి మా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.